అందరికీ నమస్కారం అవ్వ.
ఈరోజు మేము
తిన్నారా తిన్నారా మంచిగా ఉన్నారా? మేము ఇప్పుడు ఇలా ఆనగెపకాయ చెట్టుకు కాసింది, మంచిగా తెంపుకొచ్చుకుంటాం, కొన్ని అట్టి చేపలు వేసుకుంటాం, వండుకుంటాం. కమ్మ వండి పెడితే ఇవాళ వస్తుంది తింటాం మా సోనివ్వ.
ఆడ ఆనగపకాయ చెట్టు పెట్టినాం కదా మొన్న, అయింది కదా. ఆడ ఆనగపకాయ కాసిందేమో చూసేద్దన్నాడు. అయితే తెంపుకొని వచ్చి అనుకుందాం.
ఓ ఎవ చెట్లకు మళ్తే ఏమిటికి మళ్తే కొంచెం మీరు ఎప్పుడు నాకు తెలియదు, నేను పిస ఎత్తుంది నన్ను.
తీగ కాస్తాయి కానీ చెట్టు కాస్తుంది అనలే,
తీగ అన్న చెట్టు అన్న గల్లకు మనసుకు రానే.
చెట్టే అన్న కానీ నాడు
తీగకు పూత పువ్వు కాయల పూత కాయల కాయ పట్టాల ఎరకొచ్చింది. ఎత్తు లేని ఇతరం పెట్టినట్టున్నది నాడు.
నాడు ఇత్తొక్కటి అయితే చెట్టు ఒక్కటి అయితే ఆగు.
ఇత్తు ఒక్కటట ఇతరం ఒకటట నాడు చూద్దాం. మొన్న మొన్న పెట్టిన చెట్టుని
మరి నువ్వు చెట్టు ఎట్లాంటివి
ఆమె పూత కూసింది చూడలే, కాత కాసింది చూడలే నేను. నువ్వు చూసావు ఏ పాటో తెంపుకుపోతాని.
తెంపుకోవచ్చు, నేను ఒకదాన్నే తింటానా?
ఏమో కదా అదేనా పచ్చ పచ్చ కొడుతుంది. అందుకని నువ్వు సబ్బోష ఐదు కొట్ట ఆడదాని ఉన్న వేసిందా తెంపుకోరా కదా, అదేనా పచ్చ ఉన్న పిందే తీసుకురా, అదేనా? ఇంకో రెండు మూడు ఇది ముట్ట చేసాలదా.
లేత ఉన్నది. అయ్యో చూడు,
కాదే ఎప్పుడు చూసినావు దొంగ మొక్కంది అన్నాడు.
నేను చూసా కదా అనుతున్నావు.
మరి నేను చూడలేను.
ఇగో ఆనగకాయ కూర అనుకో, ఇట్లా తింటా.
నాడు అట్టి చేపలు వేసి మంచిగా వండుదాం నాడు, కమ్మగా వండుకుందాం.
ముళ్ళల్లా కాసింది కాయ, ఆనగకాయ.
ఎప్పుడు పోయి చూసినానేమో
ఏ అప్పుడు పోయినుంటిని.
నేను చూడలేను.
ఇప్పుడు మళ్ళీ ఒక ఇలా ఇష్టం ఆనగకాయ కూర అంటే. ఈ అట్టి చేపలు తీసి పెడితే చూడు మనం పోయిందాక.
అట్టి చేపలు తీసింది ఆల్రెడీ. మళ్ళక్క అయ్యో ఆనగకాయ తెంపుకొచ్చినాం.
మంచిగా తెచ్చిర్రు, మంచిగా.
నీకు లవ్ ఇష్టము.
ఈ వట్టి చేపలు ఉంచుకున్నాయి బిడ్డ.
నేను అనలేనా పోయిందాక అట్టి చేపలు తీసి పెడతా అని?
హాయ్ మల్లక్క,
నాకు అవి ఇష్టమే వట్టి చేపలు అని.
ఇగో లాగా ఇగో ఎప్పుడు చూసిందేమని
ఇగో లాత ఉంది చూడు.
అంత పని చేసుడు కాదు అది పెట్టి చెట్టు.
చెట్టు పెట్టి ఎన్నదిలే ఆయన. ఇది ఎప్పుడు చూసిందేమో ఈ దొంగ సోని సొన్నారు సోని
మా అయితే పోయి కొయ్యు, కోసి మంచిగా వండవా అండతావా అండాలా?
గీ గీకాలద్దా పట్టు గీకే
గీకు గీకాల మంచిగా గీకి నూనెలో గెలిపి పెట్టి అయిపోయి నీళ్ళు పోయకుండా సరే.
ఇదిగా
పండు కింద కొంత కౌసు పడితే మంచిగా పోతుంది బుక్కెడెక్క.
నీకు ఎప్పుడు అట్టి చేపలే కావాలి.
నాకు మరి కౌసు పిచ్చి
ఇక కోసుకుంటా సోనేబా నీళ్ళల్లో ఇయ్యు.
అది తీసేయబ్బా. రోకలు ఉల్లిగడ్డ కొత్త
ఇక కళ్యామాకు
ఇలా ఏం పట్టదు కలియమాకు అద్దు పూజ అద్దు ఏమద్దు.
అద్దా
అటు చేపలు వేసుకుంటుంది
నేను మంట చేస్తా మరి.
చేద్దాం.
సోనేబాకు కాదు, కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, పొగొస్తుంది.
ఎల్పి పోక నాకే పోగా వస్తలేదు.
నువ్వు పక్క మీద నువ్వు కూర్చుంటివి. ఒక పక్క కట్టే బిడ్డ అంటే మూడు పక్కలు కడితేనే అంటారు అన్నమాట. గిస్తుంటుంది ఆడదంటే
ఏ నేను ఎందుకు ఎట్టినా? నేను ఇప్పటిదాకా పోయి కాడు ఉన్నానా?
పోయి కాడ లేను, చెట్ల పంట ఇరుక్కుంటా, ఆ చెట్టుకి ఏం కాసా ఈ చెట్టుకి ఏం కాసా అని శారంతా తజ్జయ్యు.
పోరికి ఉన్నది గట్ల ఆ పసలా ఉన్నది నీకు ఎన్నడు పోతుంది ఆ పసల
ఆడదానికి కుండ మీద ఆపాసన ఉండద్దు.
ఇప్పుడు నేనే తింటున్నా అట్టి చేపలు వేసుకొని. పేరు ఒక్కడంటే ఊరొక్కడంట
ఎప్పటికీ అమ్మ కరెక్టే, పేరొక్కలు దొరకడు. ఆడదానికి ఎప్పటికీ కుండ మీద అబాబు ఉండద్దు.
పల్లీలు గిల్లీలు
దొబ్బ దొబ్బ ఇల్లు.
సరే
కోస్తున్నా కదా, అయిపోయింది.
ఈ మూతలు తీయాలి, నువ్వే వస్తావు.
చేసిన ఇవేంటి పొక్కలు పడలేవా కాతలేవా?
ఇక కమ్మగా వండుకుందాం,
అమ్మ అడుగుతా
తిందాం. తిన్నా
షర్ట్ ఎక్కు తిని ఎండ కొడుతుంది, చలి ఒకటి పెడుతుంది.
చలి పెడుతుంది కానీ కొంత వంటనే ఇవాళ బాగా రాత్రి లేచిన చిలుకలు అవి ఇవి
తెలంగాణ చిలుకలు వచ్చినాయి, గుడ్డంగులు వచ్చినాయి.
ఉండగాలింది ఉండగాలిందక్క కట్టెలు తెస్తా సరిపు. ఇగో ఇగో నూనె నాగా
మంచిగా అంటారు అబ్బా. ఇవే బీరక్క ఒక పోకు పచ్చి
అద్దు అద్దు, ఇప్పుడు పువ్వ తింటా. పోకపోవచ్చు అద్దు అద్దు దావా చింతగింజలు లమ్మిలే కదా ఇప్పటిదాకా.
అద్దా
అద్దు
చింతగింజలు అట్లా ఇష్టం నీకు?
ఉల్లిగడ్డ అయ్యో చెంచాల పెడుతున్నా తెచ్చిన నేనే.
నీగో కిరాయి ఇవి కాలుతుంది కదా.
జర రావు గిడ గంట పోయినాక అవే ఎట్ట చెప్పరయ్యమ్మా. పసుపు అయ్యు, ఇగో పసుపు.
అట్టి చేపలు
అట్టు చేపలు కలపాలా?
నూనె కలుపుతున్నావా?
అమ్మ అంటే బుక్ ఎక్కడ తెచ్చా? మళ్ళీ దేవుడు సుగచ్చ కుక్క.
ఇగో ఆనగెపకాయలు.
ఉపాయం ఉండాలట,
ఉపాసం అన్న ఉండాలి, ఆన రాకున్నా కానీ నాలుగే మరకున్నా కానీ మాట మాత్రం
ఉపాసం అని ఉండాలట. ఉపాస ఉపాయం అని ఉండాలా, ఉపాస ఉపాయం
ఉపాసం.
ఉపాయం ఉన్నాడు ఉపాసం ఉన్నాడంట.
అని ఉండాలి. గిట్లా సోని నీ మాట కరెక్టే.
అది ఎట్లా అనుకున్నా భుజాలు ఎగేసుకుంటే గుమ్మడికాయ దొంగ.
అదే అవునే,
ఇప్పుడు నేను చూడండి నాలుగకాయ చెట్టు పోయిన తెంపుకొచ్చింది.
అయ్యే గుడాలు బుక్కినోడు గుమగుమలావంట, తవుడు బుక్కినోడికి తనలాటలావంట.
నీకు నీకు తాండ్లాటలాట బగ్గ వాళ్ళు ఉన్నారే అప్పుడు తాండ్లాటలాట నీకు.
నాకు తా తండ్లాట నాకు తండ్లాట. చూడు ఇగో చూడు ఎట్లా మాట్లాడుతుంది సొన్నారు సోని.
అబ్బో దేవుడా,
కానీ మూత ఇటు ఉప్పేసి
నేను మగ్గ పెడతా మగ్గ పెడతా ఈ ఉప్పు
మాకు పెడతానా పోతే ఏమి
చెంచా పట్టి కలుపు.
కలుపుతా ఆగు, గాఢ పెట్టేస్తా అంకరంకర మాట్లాడుతూ అంటే అటో మంచిగా ఉన్నది.
టోపీ నాకు చలి పెడుతుంది. ఇగో
ఏమో శాస్త్రం పాట పాడ వచ్చేటోడు వచ్చి
పదహారేళ్ళ పడుసు వీళ్ళ
ముప్పై ఏళ్ళకి ముసలితనం వచ్చే
అట్లా కాదే, ఆనాటి పెద్దలంతా అంచు చీరలు కట్టి ఈనాటి చెల్లెలంతా
చీటి
ఇది ఎన్నకి వేసుకుంటే పంజాబ్ డ్రెస్. పదహారు ముళ్ళ చీర పెద్దలు కడతారు, ఈనాటి పడుసు పిల్లలు ఈ చీర కట్టరి.
ఈనాటి
ఏంది లుంగి చీరలు బాస ఎక్క పోతుంది. అత్తగారింటికి వెళ్ళి తల్లిగారింటికి వస్తుంది కదా.
సోని
సోనే ఇక సోని నేను ఎత్తా. ఎక్కేటోడు ఎక్కనియ్యడు, దిగేటోడు దిగనియ్యడు. సంకలోన పిల్లాయ, నెత్తి మీద ముల్లాయ, ఉన్న చీర ఊసిపాయ.
ఉన్న చీర ఇది పూసిపాయ
సోనిది అట్లున్నది
అట్లున్నది.
మీకు నేనే దొరికిందా?
మరి, అట్లున్నది. నాకు ఎట్లున్నది మాటలు ఇప్పుడు?
నీకు మంచి కొట్టింది కదా, నువ్వు మంచి కొట్టే డైలాగు.
మరి ఎక్కేటోడు ఎక్కనియ్యడు, దిగేటోడు దిగినాడు. అత్తగారింటికి వెళ్ళి రాంగా
అమ్మ వాసన వస్తుంది,
తిను తిను తిను.
కారం వస్తుంది మంచిగా.
ఏ ఉప్పేసిన ఇగో కారం సోని
ఇంకా కొంచెం
కారం ఎక్క ఎక్కువ ముందే చలికి వలిగినాయి,
ఏం వలిగినాయవ్వా? మూతులు వలిగినాయి, ముక్కులు వలిగినాయి.
మూతులు వలిగినాయి, అన్నీ వలిగినాయి. చూడు ఏదైనా curry చేస్తే వస్తుంది బిడ్డే. మూత రొయ్య పొట్లన్నా చేపలన్నా వేసుకుంటే కమ్మ వస్తుంది తినలే.
కొంచెం ధాన్యాల పొడే గడుంది కదా పక్క కొన్న.
ఏ ఇగో ధనియాల పొడి గాలి పెడుతుంది.
గాలి పెడుతుంది.
అంటే గాలికి నోట్లో పడాయి.
ఏ సోని అంకరంకర మాట్లాడకు సొన్నారి.
ఒక ఐదు నిమిషాలు అయితే ఉడుకుతాయి ఆ కూర.
మగ్గుతుందా పోతే బిడ్డ ఉడుకుతుందంటే ఈ మేలు.
దాని మాటలకు ఎట్లున్నాయి అనుకుంటున్నావు బాణాలు.
కోటలు కోటలు కోట కట్టచ్చు ఈ గుట్టకు ఆ గుట్టకు.
ఒక్క అబద్ధం మాట్లాడినా కానీ సోని గోడ పెట్టినట్లుండాలి, అతికినట్లుండాలి అబద్ధం మాట్లాడితే.
ఉన్నమాట అనద్దంటే ఊర్లో ఉండద్దట.
పో.
పో ఊరవతలకు పోయి చూస్తా
ఊరవతలనే ఉన్నా, ఆల్రెడీ అడవిలోనే ఉన్నా, ఊర్లో లేను ఇప్పుడు. తోటలు ఉన్నా, మామిడి తోటలో.
ఎప్పుడు కాయ కాస్తుంది, ఎప్పుడు తినాలి నీ ఆశ.
ఇట్లా కారం
గీ చెట్టు గీ చెట్టు పుల్లగా ఉంటాయి కాయలు, నోరు ఊరుతుంది చెట్టుని చూస్తే.
పో పడలేటు లేదే.
ఇగో గీ చెట్టుకి తక్కువ కాయలు కాస్తాయి, ఈ చెట్టుకి కలం మామిడికాయలు కాస్తాయి.
ఆ చెట్టుకు సీకేటి సీకినాడు ఉండే నాది నాకిన్నాడు ఉండే
ఆ చెట్టుకు
నా ఇది అట్టిన్నాడు ఉండే,
నాది అట్టినాడు ఉండే అట్టదట చెట్టు.
నా జప్పరిచ్చిన్నాడు ఉండే.
చెట్టు తిడుతున్నా నువ్వు తిడుతున్నావా అర్థం కాకచ్చింది.
చెట్టు అట్ట దాపిస్తుందట నిన్ను.
తిట్టాని దాని తిట్లు దానికి ఈయన పడితేనేమో నాకు, ఈయన పడకపోతే దాని దాని. అటు చేపలు కనబడకుండానే అయిపోయాయి.
నూనె వేసినావు మీదకి వేసినట్టుకు మంచిగా ఉంటుండే.
ఒక రెండు తిందామంటే కానీ పడకొచ్చినాయి.
వెళ్తే పటావే అట్లోలే అట్లోలే చేసినావు నూనె వేసి
బుక్క కుక్క వస్తుంది చిన్న. ఇక పన్ను కింద పడంటే కమ్మ వస్తుంది. ఏడాదికి చేప నట కిలో ఉండేది ముళ్ళు మన కడుపులో
రాళ్ళు కావు, కిడ్నీలు ఖరాబు
రాళ్ళు కావు.
కూర అయింది, కూర అయింది.
కావు. తాటి.